ముందుగా ఈ రోజు పుట్ట జరుపుకున్న మహేష్ బాబు గారికి మెనీ మెనీ హ్యాపీ ఈ రోజు మీ సినిమాలు అన్ని రిలీజ్ అవుతున్నాయి మొరారి త్వరలో రాబోతున్న ఒక్కడ కానీ నిజంగా ఒక్కడ మొరారి గాని సినిమాలు సినిమాన్ని కూడా అలాంటి ఎవరికి రావో చెప్పాలంటే కృష్ణవంశీ గారి డైరెక్షన్ లో వచ్చిన సినిమా అంటే మన పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది అని కూడా చూపించారు అలాంటి సినిమాలు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మన మహేష్ బాబు గారు సినిమాకి రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు సినిమా చూసి వెళ్తాం ఎలాగే ఉంది సినిమా ఎందుకంటే అర్జెంట్ గా ఎందుకంటే చాలా బాగుంటాయి అందులో థ్యాంక్ యూ గారు నిజంగా నిజంగా అది ఆయన కూడా ఇష్టం ఉండదు మీరు అడిగారు చెప్తున్నా ఎంత మంది పిల్లలకి ఆపరేషన్ చేపిస్తారు అసలు నిజంగా ఎంతో మంది ఆయన ఎంతో సంతోషంగా హ్యాపీగా ఉన్నారంటే తల్లిదండ్రులు దీవె చెప్పాలంటే మహేష్ బాబు గారు ఫ్యామిలీ పిల్లలతో ఏదైనా ఫంక్షన్ వెళ్తే అబ్బాయి అంటే అని అనిపించుకుని ఉన్నారంటే చెప్పాలంటే మహేష్ బాబు గారు సది ఆవిడ విజయం చెప్పాలంటే ఆవిడ ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు కాబట్టి మహేష్ బాబు గారు ఎంత హ్యాపీగా ఉన్నారు సో ఆయన బట్టేకి నిజంగా ఒక మంచి ఏదైనా ఒక మంచి పని చేస్తారా నేను అనుకుంటున్నా సో చెప్పి చేరు ఈ ఇప్పుడు చేతికి ఎడ చేతికి తెలియకుండా సహాయం చేయాలంటారు కదా సో మహేష్ బాబు గారు కూడా అలాగే చేస్తారు